Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. This is one more daily vlog అండి. ఇదైతే Sunday vlog. సో మార్నింగ్ మార్నింగే డీటాక్సిటేషన్ డ్రింక్తో డేని స్టార్ట్ చేస్తున్నానని చెప్తున్నాను కదా. ఈ రోజైతే చియా సీడ్స్ వాటర్ తాగుతున్నాను. చియా సీడ్స్ని అయితే ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. దానికి అన్ని వాటర్ యాడ్ చేయకూడదు, ఒక 5-6 స్పూన్లు మాత్రమే యాడ్ చేయాలి. నేనైతే ఎక్కువ యాడ్ చేసేసాను, అప్పుడే మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుందంట. ఇవైతే అట్లీస్ట్ 15 మినిట్స్ సోక్ అవ్వాలి, హాఫ్ అన్ అవర్ అయినా పక్కన ఉంచుకుంటే బాగుంటాయి. ఇవైతే నానేలోపు వేరే పనులు అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే 2 గ్లాసెస్ వాటర్ కాసుకుంటున్నాను నా కోసమే. మా పిల్లల కోసం అయితే మా బావ ఆల్రెడీ కాసేసి పక్కన పెడతారు హాట్ వాటర్ అయితే. లాస్ట్ సాటర్డే వ్లాగ్లో చెప్పాను కదా రాగి బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానని, అదైతే కొంచెం ఉంది. అలానే కొంచెం అల్లం చట్నీ ఉందన్నమాట. ఇప్పుడైతే చట్నీ చేయాలి. పుట్నాలు పల్లీలు కలిపిన చట్నీ అయితే చేస్తున్నాను. ఈ చట్నీ అయితే చిన్నప్పుడు ఎంత ఇష్టంగా తినేసేవాళ్ళమో. ఈ చట్నీ కోసం హోటల్లో ఇడ్లీ కూడా తీసుకునే వాళ్ళం. ఇప్పుడు అంతగా నచ్చట్లేదు నాకైతే. ఈ లోపు చియా సీడ్స్ అయితే చక్కగా నానాయి. అలాగే నేను కాచుకున్న నీళ్ళు కూడా కొంచెం గోరువెచ్చగా మారాయి అనమాట. చియా సీడ్స్ని అయితే ఆఫే తీసుకుంటున్నాను. హాఫ్ క్వాంటిటీ తీసుకుని ఒక 2 గ్లాసుల వరకు చేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసుకుని తాగేస్తున్నాను అనమాట. ఇలా మార్నింగే ఏదైనా డీటాక్సిటేషన్ డ్రింక్తో దేన్ని స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుందంట. ఇక మా పిల్లలు మా బావ పార్క్కి వెళ్తే నేను వాళ్ళు వచ్చేసరికి ఇల్లంతా శుభ్రంగా సర్దేస్తున్నాను. తర్వాత అయితే రాగి దోశలు వేసేసాను, ఇంకా చూపించట్లేదు. సో బ్రేక్ఫాస్ట్ అయితే అలా రాగి దోశలతో ఫినిష్ చేసేసాము. సండే కాబట్టి కొంచెం లేట్గానే లెగుస్తాము. బ్రేక్ఫాస్ట్ అవబోతుకి 10 అయిపోయింది. ఇంకా వెంటనే లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను అనమాట. మా బావ ఆల్రెడీ తీసుకొచ్చేసారు. ఫ్రాన్స్ ఒకటి, ఫిష్ ఒకటి తీసుకొచ్చారనమాట. ఫ్రాన్స్ అంటే మా పెద్ద పాపకి చాలా ఇష్టం, ఫిష్ అంటే మా కోసం అనమాట. ఇలా చూసి వీటిని శుభ్రంగా వాష్ చేసిన వాళ్ళకి అసలు తినాలనిపించదు. నేనైతే 4-5 టైమ్స్ వాష్ చేశాను ఒక్కో దాన్ని కూడా. లాస్ట్లో అయితే కొంచెం పసుపు యాడ్ చేసి అప్పుడు ఇంకొకసారి శుభ్రంగా కడుగుతానమాట. చిన్నప్పటి నుంచి మామూలుగా మా అమ్మ చేస్తేనే నాకు నీచి వాసన వస్తే అస్సలు తినాలనిపించదు. అలాంటిది నేను చేసుకుంటున్నాను కాబట్టి అసలు నాకు నీచు స్మెల్ అస్సలు రాకూడదనమాట. అలా కడుక్కున్న తర్వాతే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ కడిగిన తర్వాత నాకు చేతులు నాకే చిరాగ్గా అనిపించి మంచిగా వాష్ చేసేసుకుంటాను. సో ఫస్ట్ అయితే ఫిష్ని మ్యారినేట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం అట్లా చెయ్యి పెట్టకుండానే బాగా కుదుపుకుని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే చేపని కొంచెం ఇగురులాగా చేసుకుంటున్నాను, చేపల ఇగురులాగా, అలాగే ఫ్రాన్స్ కర్రీ అనమాట. చెప్పాను కదా ఇలా హ్యాండ్ వాష్ అయితే చేసేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ అంతా చేసేసరికి నాకు చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే హ్యాండ్ వాష్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఈ రెండింటికి కలిపి ఒకే మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఒకే మసాలా ప్రిపేర్ చేసుకుని 2 కర్రీలు కూడా చేసేస్తాను నేను. 6-7 ఉల్లిపాయల వరకు కట్ చేసుకున్నాను. అలానే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, చూపిస్తున్నప్పుడు దాని పేరు రాలేదు అందుకే చెయ్యి అక్కడే పెట్టి ఆగిపోయాను. లవంగాలు, చెక్క, ధనియాలు, మిరియాలు ఇవి మాత్రమే వేసుకుని ఒక్కసారిగా పేస్ట్ చేసేసుకుంటాను. రెండింటికి ఒకటే పేస్ట్ సరిపోతుందన్నమాట. రెండు కర్రీలకి ఒకటే సరిపోతుంది. కాకపోతే చేపల ఇగురులోకి అయితే కొంచెం టమాటాని పేస్ట్ చేసుకుని టమాటా ప్యూరీ కూడా చేసుకుంటాను.
సో ఫస్ట్ అయితే ఒక మసాలాని ప్రిపేర్ చేసేసుకున్నాను. చెప్పాను కదా టమాటా ప్యూరీని కూడా ప్రిపేర్ చేసుకోవాలని. ఓన్లీ చేపల ఇగురికి మాత్రమే టమాటా ప్యూరీ. ఇక రొయ్యల కర్రీలోకి అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆల్ ప్రిపరేషన్స్ డన్. ఇప్పుడైతే కుకింగ్ని స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే ఫ్రాన్స్ కర్రీ చేస్తున్నాను. ఇవి రెండు కూడా మా అమ్మ చేసే స్టైల్లోనే చేస్తున్నాను, పెద్దగా నాకు రాదు. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపేసుకోవాలి. ఆనియన్స్ని అయితే కలర్ మారే వరకు వేపేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఫ్రాన్స్ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. ఈ ఫ్రాన్స్ కర్రీ అయితే మా పెద్ద పాపకు చాలా ఇష్టం. ప్రతి ముద్దలోని అమ్మ రొయ్య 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 అంటూ ఉంటుందన్నమాట. భలే ఇష్టంగా తింటుంది. ఫ్రాన్స్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని బాగా లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. కొంచెం ఎంతైనా నీచు స్మెల్ ఉంటుంది, అది పోయి మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేపుకోవాలన్నమాట. అలా బాగా మగ్గనిస్తే పొడువుగా ఉన్న రొయ్య చకోడీలా చుట్టుకుపోతుందన్నమాట. అప్పుడే తెలిసిపోతుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. రొయ్యలు బాగా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా పేస్ట్, అదైతే కొంచెం వేసుకోవాలి. హాఫ్ వరకు వేసేసుకున్నాను నేనైతే. అది కూడా పచ్చి వాసన పోయే వరకు, రొయ్యలకి బాగా పట్టే వరకు మగ్గనివ్వాలి. ఆ అరోమా కూడా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. సో పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మగ్గనిచ్చేసాను. ఇప్పుడైతే స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాను. స్పైసెస్ అంటే ఏం లేదు, ఉప్పు కారం ఒకటే యాడ్ చేస్తున్నాను. నేనైతే కారం 1 టేబుల్ స్పూనే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ కారం ఎక్కువైతే ఇష్టంగా తినదు, అందుకే 1 టేబుల్ స్పూన్ వరకునే యాడ్ చేశాను. ఇవి కూడా వాటికి బాగా పట్టేలాగా మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. చూడండి, నేనైతే కారం కింద పడేసేసాను, మీరు అలా అయితే పడనివ్వకండి. బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొంచెం సేపు మగ్గిస్తే రొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేసుకోవడమే. నేనైతే కొంచెం సరిగా పట్టించుకోలేదు, చుట్టుపక్కల వదిలేసాను అనమాట. చుట్టుపక్కల అంటే గిన్నెకి ఇటువైపు కొంచెం అంటుకుపోయింది. చల్లారిన తర్వాత తీసేసానులేండి. ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, కలర్ కూడా చూడడానికి చాలా బాగుండేది. ఫ్రాన్స్ కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడైతే చేపలు ఇగురు చేసేస్తున్నాను. దీనికోసం అయితే పచ్చిమిర్చిని బాగా వేగనివ్వాలి. టమాటా ప్యూరిని కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలి. నూనె పైకి తేలేంత వరకు మగ్గాలి. నేనైతే చేప ముక్కల్ని కొన్ని తీసేసాను, కొన్నే వేసాను అనమాట. ఒక 3-4 ముక్కలు వేసాను, మిగతాది బుర్ర అవన్నీ వేసేసాను. ఒకసారి చేపల్ని వేసేసిన తర్వాత 5-10 నిమిషాలు ముందైతే కలుపుకోవచ్చు, తర్వాత కలిపామంటే చేపలు విరిగిపోతాయి. చేపలు 10 నిమిషాలు మగ్గించేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా అందులో వేసేసుకుని మసాలాను కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకుని కొంచెం ఉప్పు, కారం, చింతపండు రసం వేసుకుని బాగా మరిగించుకున్నామంటే ఇగురు రెడీ అయిపోతుంది. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మా బావ మసాలాలు తగ్గించు అని చెప్తే నేను కారాన్ని తగ్గించేశాను, అందుకే నాకు ఎందుకు అంత కలర్ఫుల్గా కనిపించలేదు. అప్పటికే టైం కూడా అయిపోయిందని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానో ఏంటో, నాకు అంతే అంత కలర్ఫుల్గా కనిపించలేదు. చెప్పాలంటే కొంచెం కారం తక్కువైంది, అందుకే కొంచెం స్పైసీగా కూడా లేదనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కాకపోతే రెండిట్లో కూడా కొంచెం కారం తక్కువైంది, అందుకే కలర్ కూడా అంతగా కనిపించట్లేదు. నేను చేసిన ప్రాసెస్లోనే చేసుకోండి, కాకపోతే కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది.
సో 2 కర్రీస్ ప్రిపేర్ చేసేసిన తర్వాత రైస్ పెట్టాను. రైస్ పెడుతూనే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. పై పైన క్లీన్ చేసేస్తున్నాను. గిన్నెలు తోమేసి మొత్తం కొంచెం క్లీన్ చేసేసాను. నేనైతే తిన్నాను, బాగున్నాయి, రెండు కూడా బాగున్నాయి, అంత స్పైసీగా లేవంతే. అలా తినేసిన తర్వాత ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాను. మా చిన్న పాప మా బావ పడుకున్నారు. ఇక మా పెద్ద పాప అయితే టీవీ చూస్తుంది. ఈలోపు కూరగాయలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. సండే అయితే మేము ఎక్కువ కూరగాయలు తెచ్చేసుకుంటాం. ఆ ఒక్కరోజు సర్దేసుకున్నామంటే కొంచెం టైం కేటాయించి మిగతా అన్ని రోజులు కూడా కొంచెం ఈజీగా అవుతుంది. నేను సర్దుకోకుండా పెట్టుకున్నానంటే నాకు ఆ 1 వీక్ ఆ 10 డేస్ అంతా గజిబిజిగానే ఉంటుంది. ఎప్పుడూ సర్దేసుకుంటాను కూరగాయలన్నీ నీట్గా అయితే నేను. సో కూరగాయలన్నీ చక్కగా ఒక్కొక్క బాక్స్లో సర్దేసుకున్నాను. నాకైతే వారం నుంచి ఒక 10 డేస్ వరకు ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్ అంతా. ఇలా సర్దేసినవన్నీ కూడా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నేనైతే కూరగాయలు అప్పటికప్పుడే కడుక్కుంటానమాట. అప్పుడు కడుక్కుని వాష్ చేసుకుని యూస్ చేసుకుంటాను, ముందే కడుక్కుని యూస్ చేసుకోను. సో మధ్యాహ్నమే నేను వంట చేస్తూ ఉన్నప్పుడు మా వీధిలోకి హెల్దీ స్నాక్స్ అంటూ వచ్చాయన్నమాట. మా బావ కొన్ని తీసుకున్నారు, అప్పుడు చూడలేదు, ఇప్పుడైతే సర్దుతున్నాను. సో ఫస్ట్ ఇవైతే రాగి పేలాలు, ఇదైతే రెండోసారి కొనుక్కుంటున్నాను. ఫస్ట్ టైం చూసినప్పుడు భలే వింతగా అనిపించింది. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడైనా మీ సైడ్ వచ్చినప్పుడు కొనుక్కోండి. ఇక అలానే మరమరాలు ఉండలు కూడా తీసుకున్నారు 2 ప్యాకెట్స్. ఆల్రెడీ ఒక ప్యాకెట్ సగం వరకు మా వాళ్ళు తినేశారనమాట. ఇక అలానే ఇవేంటి గవ్వలు, పల్లి ఉండలు, కొబ్బరి ఉండలు కూడా తీసుకొచ్చారు. కొబ్బరి ఉండలు కూడా ఆల్రెడీ అప్పటికి తినేశారు. ఇవన్నీ కూడా చక్కగా తీసుకుని ఫస్ట్ అయితే ఈ ఉన్నాయి కదా, ఫస్ట్ ఇవైతే ఉన్నాయి కదా రాగి పేలాలు, ఇవైతే ఒక దాంట్లోకి సర్దేసుకున్నాను. ఫుల్గా వచ్చాయి కానీ అప్పటికే మా వాళ్ళు తినడానికి రెడీగానే అనిపిస్తారు. ఇవన్నీ కలిపి ఒక దాంట్లో వేసేసాను. మొత్తానికి ఇలా రెండు కూడా సర్దేశాను. ఇవన్నీ మంచి హెల్దీ స్నాక్స్. ఇవన్నీ ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. చిన్న చిన్న పిల్లలతో ఇలా పాకం పట్టడం ఇవన్నీ చేయడానికి నాకు బాగా టైం అయిపోయి నాకే చేయాలనిపించట్లేదు. అందుకే ఇలా వచ్చినప్పుడు అలా కొనుక్కుంటున్నాము. ఈమె మా పెద్ద పాప కెమెరా ఆన్ చేస్తే చాలు సూపర్ అని పెట్టేస్తుంది. ఇక చిన్న పాప పెద్ద పాప ఇద్దరు కూడా రాగి పేలాలు ఉన్నాయి కదా, అవి తింటున్నారనమాట. ఇక నైట్ అయితే ఏం ప్రిపేర్ చేసేది ఏం లేదు. కర్రీస్ ఆల్రెడీ మార్నింగ్ చేసినవి ఉన్నాయి కదా, రైస్ పెడితే సరిపోతుంది. అందుకే వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు voice of Sravani. Thanks for watching.